Oparetion Sindoor ఈ మాట వినగానే నాకు ఒళ్ళంతా గూస్బంప్స్ అయితే వచ్చాయి. సో Pahalgam atck అయితే జరిగింది కదా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖుని. అది జరిగిన తర్వాత మన సైడ్ నుంచి ఏ అటాక్ లేకపోతే, ఎప్పుడైతే మన సైడ్ అటాక్ లేదో అటు పాకిస్తాన్ వాళ్ళకి మనం చాలా చులకన అయిపోతాం. అయితే వీళ్ళు ఏం చెయ్యలేకపోతున్నారు కదా, వీళ్ళు ఏదో ఒకటి మళ్ళీ చేయాలి అని ఏదో ఒకటి చేస్తారు. అందుకే ప్రతిసారి ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధమైనప్పుడు అటాక్కి కౌంటర్ అటాక్ పక్కా ఇండియా అనేది ఇస్తుంది. కానీ ఈసారి ఇవ్వడం చాలా లేట్ అయింది. సో ఉదయాన్నే లెగిసి లెగిసిన వెంటనే ఈ న్యూస్ చూశాను, ఆపరేషన్ సింధు Sindoor అని చెప్పేసి అటాక్ చేశారని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ అటాక్ చేసిన తర్వాత భారత్ దాదాపుగా వాళ్ళైతే ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉగ్రవాదులు చనిపోయారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఎప్పుడైనా పాకిస్తాన్ ఒకసారి అటాక్ జరిగిందంటే వాళ్ళ స్ట్రెంగ్త్ ఉందని చెప్పుకోవడానికి అని చెప్పేసి మనం చంపిన వాళ్ళని దాదాపుగా రెండు మూడు రెట్లు తగ్గించే మరే చెప్తారు. అంటే ఈ అటాక్ ఎంత బలంగా చేశారో ఒక్కసారి ఆలోచించండి. దాదాపుగా తొమ్మిది ప్లేసుల్లో మనం అటాక్ చేసినట్టుగా ఆ ప్రెస్ నోట్ అయితే డైరెక్ట్గా Indian army రిలీజ్ చేసింది. మోదీ గారు ఎప్పుడైతే ఇండియన్ ఆర్మీకి ఫుల్ రైట్స్ ఇచ్చారో అప్పుడే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే నైన్ ప్లేసెస్లో అటాక్ చేయడం అనేది అసాధ్యమైన విషయం అనమాట. అలాంటిది Indian army చేసి నిరూపించింది, అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. అదేవిధంగా Indian army క్లియర్గా చెప్పింది, మేమైతే పాకిస్తాన్లో ఉండే నార్మల్ పీపుల్ జోలికే వెళ్ళము, అండ్ ఆర్మీ జోలికి కూడా వెళ్ళము, ఉగ్రవాదులు ఎక్కడైతే ఉంటారో అక్కడే అటాక్ చేస్తామని చెప్పి మరి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి అటాక్ అయితే చేసింది. ఈ ప్రెస్ నోట్ కూడా అదే టైంకి రిలీజ్ అయింది. మొత్తం ఈ అటాక్ అయితే ముప్పై నిమిషాలు చేసింది అనమాట. అంటే ఒంటి గంట నలభై నాలుగు నుంచి ముప్పై నిమిషాలు అటాక్ చేసింది. ఎందుకంటే వాళ్ళకి ఎంత తక్కువ టైం ఇస్తే వాళ్ళకి ఎంత తక్కువ టైం ఇస్తే వాళ్ళు మేలుకొని రీ అటాక్ చేయడానికి అంత తక్కువ టైం ఉంటుంది. సో అందుకనే టోటల్ మొత్తం అటాక్ మొత్తం కూడా అంటే ఏవైతే తొమ్మిది ప్లేసులు ఉన్నాయో ముజఫరాబాద్, గుల్పూర్, బింబార్, సియాల్, బహవల్పూర్ లాంటి ఇలాంటి ప్లేసెస్లో తొమ్మిది ప్లేసెస్లో అటాక్ అయితే చేసింది మన ఇండియా అనేది. కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం ఈ అటాక్ ఫైవ్ ప్లేసెస్లో మాత్రమే జరిగిందని మాత్రం చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఫైవ్ ప్లేసెస్ని కూడా వాళ్ళ పాకిస్తాన్ ఉండే న్యూట్రల్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లేసుల్లో జరిగాయి, మిగిలినవి మాత్రమే ఉగ్రవాదులు ఉండే ప్లేస్ అని చెప్పుకోవడానికి పాక్ ఐదు ఐదు ప్లేసులు అయితే తీసుకొచ్చిందనమాట. ఎప్పుడైతే ఇండియా మీద అటాక్ జరిగిందో అప్పుడు పాక్ ప్రధాని బయటకు వచ్చి మాట్లాడడానికి చాలా టైం పట్టింది. కానీ ఇప్పుడు పాకిస్తాన్లోని అదేవిధంగా పీఓకేలో కూడా కలిపి అటాక్ జరిగినప్పుడు మాత్రం పాక్ ప్రధాని వెంటనే బయటకు వచ్చి మాట్లాడాడు. మాట్లాడి మా మా ప్లేసుల్లో అటాక్ జరుగుతుంది, ఇది ఇలా చేయకూడదు, తప్పు అనే విధంగా మాట్లాడుతున్నాడు అనమాట. Pahalgam atck జరిగి దాదాపుగా రెండు వారాల పైనే అవుతుంది. ఈ రెండు వారాలు Indian army ఏం చేస్తుంది అని మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా నోటి మీద వేలేసుకునే విధంగా Indian army అయితే రియాక్షన్ ఇచ్చింది. అదేవిధంగా ఎవరి సపోర్టు లేకుండా Indian army మాత్రమే వెళ్ళి ఈ తొమ్మిది ప్లేస్లో కూడా అటాక్ చేయడం అయితే జరిగిందనమాట. ఇదంతా జరిగిన తర్వాత Indian army నుంచి వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఇది జస్ట్ ఫేజ్ వన్ మాత్రమే, ఫేజ్ టూకి కూడా రెడీగా ఉండాలని చెప్పేసి చెప్పింది.